హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను టమాటా పచ్చడి చేస్తున్నాను. ఎలా చేస్తున్నా చూపిస్తా. ముందుగా అయితే మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి. ఇప్పుడు టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపిస్తా, పదండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము పొయ్యి మీద ఒక కడాయి అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వాటర్లో అయితే కడుక్కోవాలి. చూడండి, నేనైతే వాటర్లో కడుక్కొని ఇప్పుడైతే కడాయిలో అయితే పోస్తున్నాను. చూసారు కదా. ఇప్పుడు ఏంటంటే దానికి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి, నేను ఒక చెంచుడు అంటే ఒక చెంచుడు ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక నిమిషం కలిపిన తర్వాత మూత పెట్టేసి, ఎందుకంటే పట్ పట్ మంటాయి, మళ్ళీ ముఖం మీద పడితే మండుతుంది కాబట్టి నేను మూత అయితే పెట్టేసిన. చూసారు కదా, చూడండి ఈ విధంగా మనకి పచ్చిమిరపకాయలు అనేది వేగాలి. చూడండి అయిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే పక్కకు తీసేస్తున్నాను. అలానే మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఏంటంటే టమాటాలు కూడా నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, నేనైతే కడుగుతున్నాను. టమాటాలు కడిగి రెండు ముక్కలు అయితే చేయాలి. చూడండి, ఈ విధంగా రెండు ముక్కలు చేసి ఇలా కడాయిలు అయితే వేసుకోవాలి. చూడండి, నేను అయితే చేస్తున్నాను, మీరు కూడా అలానే చేయండి. టమాటా పచ్చడి సింపుల్గా ఒక 5 నిమిషాల్లో వేసుకోవచ్చు, భలే టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, టమాటాలు నేను వచ్చేసి ఒక 8 ఒక 7 టమాటా అయితే తీసుకున్నాను. చూస్తారు కదా. ఇప్పుడు ఏంటంటే మనము మొత్తం కటింగ్ చేసిన తర్వాత వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. చూడండి, వెల్లుల్లిపాయలు అనమాట ఇవి. నేను ఒకటి మొత్తం అంటే ఒక వెల్లుల్లిపాయ ఒకటి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మూత పెట్టుకున్న తర్వాత ఒకసారి మనము మళ్ళీ చింతపండు కూడా నీట్గా కడుక్కొని చింతపండు కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు కొంచెం కలుపుకోవాలి. కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి ఏంటంటే మూత అనేది పెట్టేసేయాలి. ఫ్రెండ్స్, నేనైతే మూత అయితే చూపించలేదు, మీరేమనుకోకండి. ఇప్పుడు ఏంటంటే ఒక చెంచాడు పసుపు అయితే వేసుకోవాలి. చూసారు కదా, పసుపు అయితే వేసాను. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలపాలి మంచిగా. చూడండి, చూస్తారు కదా, ఈ విధంగా అయితే మనం మంచిగా నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడైతే చల్లారనివ్వాలి ఇవి. ఇప్పుడు మనం ఏంటంటే రోళ్ళు అయితే పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా దంచాలి. చూడండి, నేనైతే రోల్లో వేస్తున్నాను ఫస్ట్ టైము. మా దగ్గర మిక్సీ ఖరాబ్ అయిపోయింది. చూడండి, నేను రోల్లో అయితే ఎలా చేస్తున్నాను. రోల్లో అయితే ఒక నిమిషంలో మిరపకాయలు మొత్తం పీస్ పీస్ పేస్ట్ లాగా అయితే అయిపోయింది. చూసారు కదా. ఇప్పుడు చూడండి, టమాటాలు అంటే ఇవన్నీ వేసుకోవాలి. చూసారు కదా, వేసి ఇప్పుడు ఏంటంటే మంచిగా దంచుతూనే ఉండాలి. ఇక్కడ ఏంటంటే మంచిగా మరీ ఎక్కువ పేస్ట్ మెత్తగా కాకుండా ఒక మీడియం సైజులో పేస్ట్ అయితే వేసుకోండి, చాలా భలే టేస్ట్ ఉంటుంది.
చూడండి నేను ఎలా అయితే దంచుతున్నానో సేమ్ అలానే టమాటా పచ్చడి అయితే ఈ విధంగా అయితే చేసుకోవాలి మనము. మిక్సీల కన్నా రోళ్ళు అయితే భలే టేస్ట్ ఉంటుంది. చూడండి ఎలా రుబ్బుతున్నాను స్పీడ్గా. ఏంటంటే వీడియో కొంచెం స్పీడ్ మోషన్ పెట్టాను కాబట్టి మీకు అట్లా స్పీడ్గా వస్తుంది. ఎందుకంటే చాలామంది స్కిప్ చేసి పడేస్తారు, చూస్తలేరు కాబట్టి ఒక షార్ట్గా అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా ఏంటంటే తగినంత వేసుకోండి, ఎక్కువ కూడా వేసుకోవద్దు. మనం ఏంటంటే పచ్చడి రుబ్బే కొద్ది ఏంటంటే ఒకసారి టేస్ట్ చేస్తుండాలి. ఇప్పుడు కొన్ని ఉల్లిగడ్డలు, అంటే నేను ఒక ఉల్లిగడ్డ అయితే తీసుకున్నాను. ఉప్పు అనేది ఏంటంటే ఫ్రెండ్స్ వేసిన తర్వాత ఒకసారి అంటే ఉప్పు ఉందా లేదా అనేది చెక్ చేయాలి, లేదంటే ఉప్పు ఎక్కువ అవుతుంది. చూసారు కదా, ఉల్లిగడ్డలు కూడా వేసేసిన, మంచిగా దంచుతున్నా. వేడి వేడి అన్నంలో తింటే భలే ఉంటుంది నెయ్యి వేసుకొని. చూడండి ఫైనల్గా అయితే మనకు పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు గిన్నెలు అయితే తీస్తున్నాను చూడండి. చూసారా ఎంత సింపుల్గా, ఎక్కువ కూడా టైం కూడా పట్టలేదు. మ్యాక్సిమం ఏంటంటే ఒక 20 నిమిషాలు అయితే పట్టింది. మీకు స్పీడ్ మోషన్ ఏంటంటే ఒక 4 మినిట్స్, ఒక 5 మినిట్స్ అయితే అయింది కాబట్టి చూడండి ఫైనల్గా అయితే మనకు టమాటా పచ్చడి రెడీ. చూడండి ఎలా చేశానో. మీకు కూడా టమాటా పచ్చడి నచ్చితే మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. ఫైనల్గా అయితే టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే తింటా, వేడి వేడి అన్నంలో తినేసి ఇంకా పనికి వెళ్ళిపోతా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.